హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళని ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఈరోజు ఈరోజు వ్లాగ్ అయితే దేవి నవరాత్రులు ఐదో రోజు అండి. ఈ రోజు అయితే అమ్మవారు మనకి మహాచండీ దేవి రూపంలో అయితే దర్శనం అయితే ఇస్తారు. ఈ రోజు వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. అందుకని చెప్పేసి నేను గోల్డ్ కలర్ శారీ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ రోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం వచ్చేసి daddojanam అండి. అందుకని చెప్పి నేను కిచెన్లోకి వచ్చేసి ఇప్పుడు daddojanam అయితే ప్రిపేర్ చేస్తున్నాను ప్రసాదం కోసం అయితే. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ రైస్ని అయితే కుక్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అండి. అది రైస్ చల్లారిపోకుండా వేడిగా ఉన్నప్పుడే దాన్ని ఇట్లా స్మాష్ అయితే చేసేసుకోవాలండి. చల్లారి వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా అందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో పెరుగు కానీ మిల్క్ కానీ రెండు అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే రైస్ తీసేసుకున్నాను. దానికి త్రీ కప్స్ అయితే మిల్క్, త్రీ కప్స్ కర్డ్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ పాలు అయితే నేను ఆల్రెడీ మరిగిచ్చేసి చల్లార్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. మరిగిచ్చి చల్లార్చి పక్కన పెట్టేసుకున్న మిల్కే వేసేసుకోవాలండి. మనం ఏ రైస్ ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో దాన్ని డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. తీసుకొని ఇట్లా ఇంకా మిల్క్ కర్డ్ యాడ్ చేసేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా ఏం ఉండలు లేకుండా అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఇట్లా అయితే కలిపేసుకోవాలండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా చూడండి. ఇట్లా ఏం ఉండలు కాకుండా మంచిగా నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే సైడ్ పెట్టేసుకొని ఇంకా దీన్ని అయితే పోపు అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ పోపు వేసుకోవడం కోసం అయితే నేను ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ అయితే యాడ్ చేశానండి. ఇంకా అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొన్ని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజు కూడా వేసేసాను. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొంచెం కరివేపాకు, మన స్పైస్కి తగ్గట్టుగా మిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై అయితే అవ్వనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఫైనల్గా మనం మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మిరియాల ఫ్లేవర్ అనేది దద్దోజనానికి చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. మిరియాలు అనేది కంపల్సరీ అండి. దీని ఫ్లేవరు ఇంకా చాలా బాగా అయితే ఉంటుంది దద్దోజనానికి. వేసేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పెట్టేసుకున్నటువంటి కలిపి పెట్టేసుకున్నటువంటి కర్డ్ రైస్లో ఈ తాలింపుని అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం నైవేద్యాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గీ యూజ్ చేయడం చాలా మంచిదండి. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. లేకపోతే నో ప్రాబ్లం, ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. చూడండి ఇట్లా పోపు అంతా ఇందులో అయితే మిక్స్ చేసేసుకొని అదంతా మిక్స్ అయ్యేటట్టు అయితే యాడ్ చేసేసుకోవాలి. గీ యూజ్ చేయడం వల్ల ఈ నైవేద్యాలకు ఇంకా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంకా మొత్తం అయితే మిక్స్ అయ్యేటట్టు తాలింపు ఈ పోపుని మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకుంటే నైవేద్యం అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక బౌల్లో అయితే అమ్మవారికి నైవేద్యం కోసం అయితే తీసి అయితే పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నిన్న పూజ చేసిన సామాను ఉంటుంది కదా, పూజ సామాన్ అయితే మంచిగా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా డైలీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. మనం ఎన్నిసార్లు పూజ చేస్తే అన్నిసార్లు అయితే క్లీన్ అయితే చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకొని మంచిగా ఒక నాప్కిన్ కానీ పొడి పొడి నాప్కిన్ కానీ లేదంటే ఒక టిష్యూ పేపర్ కానీ ఇంకేదైనా తీసేసుకొని నీట్గా మంచిగా అయితే వాష్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసి నిన్నటి నిర్మాణ్యాలు ఉంటాయి కదా, నిన్న వాడిపోయిన పూలు అవన్నీ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసుకుని మళ్ళీ ఈ రోజు కొత్తగా అయితే మళ్ళీ పూలు అనేది ఇంకా దేవుడి పటాలకు అన్నిటికీ అంటే పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలు అన్నిటికీ మళ్ళీ పూలు అనేది అరేంజ్ చేసేసుకోవాలి మంచిగా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవీ నవరాత్రులు నైన్ డేస్ వచ్చేసి మనకు చాలా పవర్ఫుల్ అండి. ఈ నైన్ డేస్ మన అమ్మవారిని పూజించడం వల్ల మనకు చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. మన ఇంట్లో కానీ మన పిల్లలకు కానీ ఎవరికైనా కానీ చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. ఈ నైన్ డేస్ అనేది అంత పవర్ఫుల్. ఎవరైనా కానీ ఈ నైన్ డేస్ హ్యాపీగా అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. ఈ రోజు అమ్మవారు మనకి మహాచండీ రూపంలో అయితే మనకు దర్శనం అయితే ఇస్తారు. ఈ రోజు అమ్మవారికి మన అష్టోత్తరనామాలు అయితే చదువుకుంటూ ఎవరికి తగ్గిన ఎవరికి చేతైనట్టు వాళ్ళైతే పూజ చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా అయితే దద్దోజనం అయితే సమర్పించుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఫస్ట్ అయితే గణపతిని అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం ఏ పూజ చేసేటప్పుడైనా మనకి ఎటువంటి ఆటంకం లేకుండా ఫస్ట్ అయితే గణపతిని అయితే పూజ చేసేసుకోవాలి. ఇట్లా పసుపు గణపతిని అయితే చేసేసుకొని ఫస్ట్ పంచోపచారాలతో పూజ అయితే గణపతికి అయితే చేసుకోవాలండి. అంటే కుంకుమతో, గంధంతో, పుష్పంతో, ఇంకా దీపం, ధూపం, నైవేద్యం వీటితో అయితే మనం ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసేసుకొని నెక్స్ట్ ఇంక మనం ఏ పూజ చేసుకున్నాం ఆ పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవాలండి. ఇంకా నేనైతే ఇక్కడ ప్రమిదల్లో అయితే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మనం దీపారాధన చేసేటప్పుడు కూడా గీ యూజ్ చేయడం చాలా మంచిదండి. నేనైతే తేవడం మర్చిపోయాను, అందుకని చెప్పి ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఏకవత్తితో అయితే దీపారాధన అస్సలు చేయకూడదండి. రెండు రెండు ఒత్తులు వేసి మాత్రమే దీపారాధన చేయాలి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో కూడా వెలిగించకూడదు. ఇంకా ఒక సింగిల్ హారతి తీసేసుకొని దాంతో అయితే మనం దీపాల కుందీలను అయితే వెలిగించాలి కంపల్సరీగా. ఇంకా దీపాలను అట్లా ప్లేన్కి అయితే వదిలేయకుండా కుంకుమ బొట్టు, గంధం బొట్లు పెట్టేసి వాటికి అక్షింతలు వేసేసి మనం పువ్వు అయితే సమర్పించుకోవాలి. ఈ దీపం కూడా మనకు అమ్మవారి ప్రతి స్వరూపంగానే భావించి ఇంకా పువ్వు ఇవన్నీ అయితే సమర్పించాలి. పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ సమర్పించుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే ఇంకా ధూపం కూడా వేసేస్తున్నాను. ఇంకా ధూపం వేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు అమ్మవారు మహాచండీ దేవి రూపంలో అయితే దర్శనం అయితే ఇస్తారని చెప్పారు కదా, అవి అయితే నేను ఇంకా ఫోన్లో అయితే ఆన్లైన్లో పెట్టుకొని వింటూ, అంటే అష్టోత్తరనామాలు నూట ఎనిమిది ఉంటాయండి, అవి అయితే పెట్టుకొని చదువుకుంటూ అయితే నేను పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా చదవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వింటూ కూడా పూజ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చదవగలిగిన వాళ్ళు ఉంటే ఆ అమ్మవారి అష్టోత్తరనామాలు అయితే చదువుకుంటూ మంచిగా అయితే పూజ అయితే చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవీ నవరాత్రులు నైన్ డేస్ వచ్చేసి మనకు విజయవాడలో అయితే చాలా బాగా అయితే చేస్తారండి. విజయవాడ కనకదుర్గ అమ్మవారు అయితే మనకి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు అయితే మనకు దర్శనం అయితే ఇస్తారు కదా. అటు దగ్గరగా నియర్ మీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా విజయవాడ అమ్మవారిని అయితే దర్శించుకోండి, చాలా హ్యాపీగా అయితే ఉంటుంది.
ఓం శ్రద్ధాయై నమః. ఓం ధ్రువాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం మృడానై నమః. ఓం భక్తవాత్సల్యాయై నమః. ఓం సర్వశక్తి సమాయుకాయై నమః. ఓం శరణ్యై నమః. ఓం సత్యకామాదై నమః.
నాకు తెలిసినట్టు నేనైతే పూజ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారికి కుంకుమతో అర్చన చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను అండి. కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ కూడా అమ్మవారికి సమర్పించేసి ఫైనల్గా మంగళహారతి అయితే ఇస్తున్నానండి. ఇంకా మంగళహారతి కూడా ఇచ్చేసి ఇంకా అమ్మవారికి ఇంకా హారతి కూడా చూపించేసి ఇంకా పిల్లల్ని పిలిచి వాళ్ళకి కూడా ఇచ్చి నేను కూడా అయితే తీసేసుకొని ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను. మన మనసులో నేను కోరికలు ఉంటే అవన్నీ ఇంకా అమ్మవారికి అయితే చెప్పుకొని మనం హ్యాపీగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep watching.